గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన నిధులు ఖర్చు చేయడంలో ఒకే బాటను అనుసరిస్తున్నాయి. ఇరవై మూడు ఇరవై నాలుగు కేటాయింపులు ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు, అంతకుముందు సంవత్సరము ఏడాది ముప్పై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్లు, రెండు బడ్జెట్లో కలుపుకున్నట్టయితే డెబ్బై వేల ఆరు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు దళితులకు సంబంధించి గిరిజనులకు సంబంధించి బడ్జెట్లో కేటాయించడం జరిగింది. కానీ ఆ రెండేళ్ళు వాళ్ళు ఖర్చు పెట్టింది ఎంత అంటే ముప్పై వేల ఎనభై ఎనిమిది కోట్లు మాత్రమే. ఎస్డిఎఫ్ చట్టం చేసినప్పుడు ఈ నిర్లక్ష్యం వహించకూడదు, తెగలకు సంబంధించిన ఖర్చును ఖచ్చితంగా చేయాలి, చేయకపోయినట్టయితే వాళ్ళకు అధికారులను జైలు శిక్ష చేస్తామని కూడా ప్రకటించారు ఆనాటి ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. ప్రతి ఏడాది ఇదే తంతు, కోట్ల రూపాయలు కేటాయింపులు ఉంటాయి, ఖర్చు మాత్రం లేదు. ఇప్పుడు తగుదనమ్మా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదులో ముప్పై మూడు వేల నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించారు. ఇప్పటి వరకు ఖర్చు పెట్టింది తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లు మాత్రమే, కేవలం ఇరవై తొమ్మిది శాతం మాత్రమే ఖర్చు పెట్టారు. ఇంకా బడ్జెట్లో ఇరవై మూడు వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు ఆ పద్దులు కెట్టుకున్నాయి. కానీ భట్టి విక్రమార్క గారు మూడు వేల కోట్ల రూపాయలు రెండు నెలల్లో ఖర్చు పెట్టాలి, మీరు ఏం చేస్తుంది అంటే రేపు అరవై రోజులు డివైడెడ్ బై మూడు వేల కోట్ల రూపాయలు అయితే రోజుకి ఎంత ఖర్చు పెట్టాలో చెప్పండి. మీరు ప్రణాళిక చేసేది ఎప్పుడు, అడ్వర్టైజ్మెంట్ చేసేది ఎప్పుడు, దరఖాస్తులు తీసుకునేది ఎప్పుడు, లబ్ధిదారులను ఎంపిక చేసేది ఎప్పుడు, గ్రౌండ్ చేసేది ఎప్పుడు? మసిపూసి మారడికాయ చేయడంలో కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ యొక్క దాన్ని అనుకరిస్తున్నది. దానివల్ల ఈ పనులను కూడా మిగిలిపోతుంది. చూడడానికి బడ్జెట్లో కేటాయింపులు బాగానే ఉంటాయి, బస్తీలు బాగుపడాయి, స్కాలర్షిప్లు చేస్తా అన్నారు, ఎన్ని చెప్పడానికి డెబ్బై చేసినారు. కానీ ఇప్పటికైనా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. అక్కడ ఉన్నటువంటి దళిత ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూడా ఎందుకు కేటాయిస్తున్నారు, ఎందుకు ఖర్చు పెట్టట్లేదు? మీరు బీఆర్ఎస్ విమర్శించారు, మరి కాంగ్రెస్ పార్టీ ఏమైంది? పద్నాలుగు నెలల కాంచి ఎన్నడన్నా రివ్యూ చేశారా? ఎందుకు చేయలేదు మీరు రివ్యూ? ఎందుకు ఖర్చు పెట్టలేదు? మళ్ళీ ఇప్పుడు బడ్జెట్ తయారవుతున్నారు. భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని ఎక్కడికక్కడ ఈ విషయంలో నిలదీస్తారని చెప్పి సందర్భంగా హెచ్చరిక చేస్తున్నారు.